భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సంబరాలు ఘనంగా జరిగాయి. జిల్లా వ్యాప్తంగా తెలంగాణ ఏర్పడిన రోజులు స్మరించుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఉన్నటువంటి సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో ఆదివారం ఉదయం జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా ఆధ్వర్యంలో రాష్ట్ర అవతరణ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ వేడుకలకు హాజరైన కలెక్టర్ ప్రియాంక అలా పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం కలెక్టర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ప్రసంగించారు. కలెక్టర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎందరో బలిదానాలు చేశారని, వారందరినీ స్మరించుకోవడం గర్వంగా ఉందని చెప్పారు. అనేక సంవత్సరాలుగా తెలంగాణ కోసం దశాబ్దాల తరబడి పోరాటాల ఫలితంగా జూన్ రెండవ తారీఖున తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం మనందరికీ గర్వకారణమని చెప్పారు. రాష్ట్ర సాధనలో అసువులు బాసిన అమరవీరులందరికీ పేరు పేరున శ్రద్ధాంజలి తెలిపారు. అనంతరం జిల్లా కేంద్రంలోని ప్రగతి మైదానంలో గల అమరవీరుల స్మారక స్తూపం వద్ద కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా తదితర జిల్లా అధికారులు పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ వేడుకలో జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, అదనపు కలెక్టర్ వేణుగోపాల్, డిఆర్డీఓ విద్యా చందన, వివిధ శాఖల అధికారులు, పుర ప్రముఖులు, ప్రజలు, మీడియా మిత్రులు పాల్గొన్నారు.
జిల్లా సోదరి సోదరీమణులారా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ప- పది సంవత్సరాలు పూర్తి అయి- చేసుకొని పదకొండో సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భంలో జరుపుకుంటున్న తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాలకు హాజరైన గౌరవ స్వాతంత్ర సమరయోధులకు, ప్రజాప్రతినిధులకు, న్యాయమూర్తులకు, అధికారులకు, అనధికారులకు, పాత్రికేయులకు, కవులకు, కళాకారులకు, ఉద్యమకారులకు, ఉద్యమంలో అసువులు బాసిన తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు, కార్మికులకు, కర్షకులకు, విద్యార్థిని విద్యార్థులకు మరియు ప్రజలందరికీ నా హృదయపూర్వక తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. మనం స్వప్నించి పోరాడి సాధించుకున్న తెలంగాణ నేడు శశా- శతాబ్ది ముం- ముంగిట నిలిచిన ఉజ్వల సందర్భంలో అరవై ఏండ్ల పోరాట చరిత్రని, పదేండ్ల ప్రగతి ప్రస్థానాన్ని ఘనంగా తలుచుకుందాం. భవిష్యత్తు పురోగతి గ- గమనానికి మహో మహోన్నతమైన ప్రేరణగా మలుచుకుందాం. ప్రజల అభిష్టానికి భిన్నంగా తెలంగాణను ఆంధ్ర ప్రాంతంలో కలిపి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన నాటి నుండి తెలంగాణ ప్రజలు తమ అసమ్మతిని నిరంతరం తెలియజేస్తూనే వచ్చారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఎగ ఎగసిపడిన తెలంగాణ ఉద్యమం రక్తసిక్తమైంది, దారుణమైన అణిచివేతకు గురైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒక జరిగిన ఎన్నికల్లో ప్రత్యేక తెలంగాణ డిమాండ్కు మద్దతుగా ప్రజా తీర్పు వెలువడింది వెలువడినప్పటికీ దానిని ఆనాడి ఆనాడు గౌరవించలేదు. ఫలితంగా తెలంగాణ సమాజంలో నాడు తీవ్ర నిరాశ, నిస్పృహలు ఆవరించాయి. ఉద్యమాన్ని రగిలించేందుకు మధ్య మధ్య మధ్యలో కొన్ని ప్రయత్నాలు జరిగినా నాయక నాయకత్వం మీద విశ్వాసం కల కలగకపోవడం వల్ల, సమైక్య పాలకుల కుట్రల వల్ల ప్రయత్నాలు ఫలించలేదు. పంతొమ్మిది వందల తొంభై దశకం వరకు తెలంగాణలో నిశ్శబ్దం రాజ్యమేలింది. ఇంకెక్కడి తెలంగాణ అనే నిర్వేదం జనంలో అలుముకున్నది. ఆ నిర్వేదాన్ని, నిస్పృహాన్ని బద్దలు కొడుతూ పంతొమ్మిది వందల తొంభై దశకంలో ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడింది. ఆ ఉద్యమానికి అన్ని వర్గాల ప్రజల నుండి చారిత్రాత్మక మద్దతు లభించింది. అహింసాయుతంగా శాంతియుత పందాలతో వివేకం పునాదిగా వ్యూహాత్మకంగా సాగిన మలిదశ ఉద్యమంలోకి క్రమక్రమంగా అన్ని వర్గాలు చేరాయి. ఈ ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించిన మేధావులు, విద్యావంతులు, ఉద్యో ఉద్యోగ ఉపాధ్యాయులు, కవులు, కళాకారులు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మహిళలు కులమత భేదాలు అతీతంగా సిద్ధాంతం రా రాద్ధాంతాలకు తావివ్వకుండా ఏకోన్ముఖములై కదిలారు. వారందరికీ నేటి దశాబ్ది ఉత్సవ సందర్భంగా సవినయంగా నమ నమస్కరిస్తున్నాను. మలిదశ ఉద్యమం నుండి తెలంగాణ ఉద్యమం నాయకత్వం ఐక్య కార్యాచరణ సమితి చేతుల్లోకి వెళ్లడంతో అన్ని వర్గాలు చేరు చురుకుగా పాల్గొన్నారు. తెలంగాణ అంతటా ఉద్యోగులు, కార్మికులు రెండు వేల పదకొండులో నలభై రెండు రోజుల సమ్మె చేశారు. ప్రత్యేక తెలంగాణ అంశంపై రెండు వేల పదిలో శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటై ఆరు ప్ర ప్రతిపాదనలు చేసింది. ఆ ప్రతిపాదనలతో రెండు వేల పదమూడు జూలై ముప్పైన ప్రత్యేక తెలంగాణ కొరకు అప్పటి కేంద్ర ప్రభుత్వం తీర్మానం చేయగా రెండు వందల రెండు వేల పదమూడు అక్టోబర్ మూడున కేంద్ర మంత్రి మండలి ఆమోదం లభించింది. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన తెలంగాణ ఏర్పాటు బిల్లు చేయబడి ఫిబ్రవరి ఇరవైన రాజ్యసభ ఆమోదం పొందుట జరిగింది. రెండు వేల పద్నాలుగు మార్చి ఒకటి బిల్లుపై రాష్ట్రపతి ఆమోదం లభించగా రెండు వేల పద్నాలుగు జూన్ రెండున రెండవ తేదీ దశ దేశంలో ఇరవై తొమ్మిదవ సరికొత్త రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంగా అవతరించింది. కోటి రత్నాల వీణ విజయస్వరాలు పలికించింది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పన్నెండు వందల మందికి పైగా అమర అమరులయ్యారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా నుండి జర్పుల సురేష్, యనమందల వేణుగోపాల్, వెంపటి రామకృష్ణ, రావు సుధాకర్ రెడ్డి, మీనవేణు, కళా కళాప్రకాష్ కుమార్ జైన్, అన్నాబత్తుల రవీంద్రనాథ్, ఎస్కే మహమూద్ పాషాలు అమరులయ్యారు. స్వరాష్ట్ర సాధన కోసం తమ ప్రాణాలను అప్- అర్పించి త్యాగ.